హాయ్ ఫ్రెండ్స్, మన మంగళగిరిలో వెంకీ ట్రావెల్స్ అనేది స్టార్ట్ చేశారు. సో మీకు ఏదైనా ఎంక్వైరీస్ కావాలంటే మేము స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము. ఒకసారి ఆ నెంబర్ని కాంటాక్ట్ అయితే మీకు ఫుల్ వివరాలు, డీటెయిల్స్ అన్నీ చెప్తారు.
ట్రావెల్స్ అన్నిటికీ, ఫంక్షన్లు అన్నిటికీ తక్కువ రేటుకి వస్తున్నారంట. ఒకసారి అడుగుదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
మేము దగ్గర ఏం కార్లు ఉన్నాయన్న?
మన దగ్గర వచ్చేసరికి మన వెంకీ కార్ ట్రావెల్స్ మనది. మన దగ్గరకు వచ్చేసరికి స్విఫ్ట్ డిజైరు, ఎర్టిగా, మారుతి ఉంది, ఇటియాస్ బండి, టయోటా వాళ్ళది ఇటియాస్ కారు.
కొంచెం పెద్దగా.
మరి ఇంకా అట్లాగే ఫోర్స్ బండి టెంపో ట్రావెలర్ బస్సు ఒకటి ఉంది బస్సు. మరి 40 సీటర్ బస్సు ఒకటి ఉంది. మరి కియా క్యారెన్స్ ఉన్నాయి. మరి అట్లాగే ఇన్నోవా క్రిస్టా ఉంది, ఇన్నోవా వెహికల్ ఉంది. అన్నీ అందుబాటులో మన దగ్గర రెడీగానే ఉన్నాయి.
24/7.
24/7 అందుబాటులోనే ఉన్నాయి అన్ని ఫంక్షన్లకి.
నా మంగళగిరిలో ఎంత తక్కువగా ఇస్తున్నారనేది నేను విన్నా అన్న.
అవును, మంగళగిరిలో మనం కిరాయిల పరంగా అయితే మనం రీజనబుల్గానే తీసుకుంటున్నాము.
అందరి మీద
కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం ఒక 200-300 తగ్గించే పోతున్నాము. ఎందుకంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అవ్వాలి, మనం కూడా ఇది చేయాలి అనే ఉద్దేశంతో, కస్టమర్కి సకాలంలో వెహికల్ అందించాలనే ఉద్దేశంతో తక్కువ రేటుకి ప్రైస్కి టెంపుల్ రాంగ్ డ్రైవ్, శ్రీశైలం, మహానంది, యాగంటి, అన్నవరం అన్ని టెంపుల్స్ కూడా, మళ్ళీ నాగపట్నం, కర్ణాటక ఎటువైనా అవైలబుల్గా ఉంది మన దగ్గర వెహికల్ రెడీగానే.
లాంగ్ డ్రైవ్ వెళ్ళాను అంతేనన్నా? తిరుపతి, శ్రీశైలం అట్లా వెళ్ళినావా?
తక్కువ ప్రైస్.
కిలోమీటర్కి ఎంత ఛార్జ్ చేస్తున్నారన్న?
కిలోమీటర్కి ₹10 ఛార్జ్ చేస్తాం.
10 రూపాయలు కిలోమీటర్కి 10 రూపాయల?
10 రూపాయలు
బయట ట్రావెల్స్ అందరూ 13 రూపాయలు, 14 రూపాయలు అంటున్నారు.
ఉన్నారు కానీ ఎందుకు స్టార్టింగ్ ప్రైస్కి మనం తక్కువలో చేయాలి, అందుబాటులో ఉండాలి సమాజానికి కూడా అని తక్కువ పెట్టాం మనం కావాలి.
కానీ నీకు విజిటింగ్ కార్డు ఏమైనా ఉంటే ఇస్తావా?
ఇస్తాను, విజిటింగ్ కార్డు ఉంది.
వెంకీ ట్రావెల్స్ అండి, 10 రూపాయలకే వస్తున్నారంటే ఇంతవరకు ఎక్కడ జరగనిది, చూడండి మంగళగిరి.